నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు మంత్రి సీతక్క. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలోని మరియు ఇంద్రవెల్లిలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ దనసరి అనసూయ సీతక్క గారు అండ్ ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బోజుగు గారు, ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారు, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి అనిల్ కుమార్ కామ్లే గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు సీతక్క మాట్లాడుతూ దేశం కోసం, అణగారిన వర్గాల కోసం అంబేద్కర్ గారు చేసిన కృషిని గుర్తు చేశారు. దేశం కోసం, సమ సమాజం కోసం ఆయన చూపిన బాటలో నడుస్తూ ఆయన నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవాలని తెలిపారు. దానితో పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహర్ నేత కార్పొరేషన్ ఏర్పాటు కోసం కృషి చేస్తానని తెలిపారు. మరియు అదేవిధంగా మహర్ కమ్యూనిటీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇచ్చే విధంగా కృషి చేస్తామని తెలిపారు. అదేవిధంగా అంబేద్కర్ స్టడీ సర్కిల్ ఏర్పాటుకు సహకరిస్తానని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహర్ యువకులు, మహర్ కమ్యూనిటీ పెద్దలు, మహిళలు, అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
మంచి పని కాబట్టి ఈరోజు సీతక్క గారు హాజరయ్యారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. జై భీమ్! జై భీమ్!
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని కొనసాగిద్దాం, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని
కాపాడుదాం, కాపాడుదాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
పైగా జనాభా ఉన్నారు. మహార్ కమ్యూనిటీ అంటేనే అంబేద్కర్ వారసు, రక్తం పంచుకున్న వారసులు. మేమందరం సిద్ధాంతం పంచుకునే వారసులు, మీరు రక్తం పంచుకున్న వారసులు. కాబట్టి సిద్ధాంతం పంచుకునే సిద్ధాంతంతో ఎదిగిన వారసులమైనా, మరి రక్తం పంచుకున్న వారసులైనా అంబేద్కర్ గారి ఆలోచన విధానం 1000 ఏండ్లు బతికుండాలి. ఈ అంతరాలు పోయేదనక, ఈ అణచివేత పోయేదనక, ఈ కుల వ్యవస్థల పేరుతోటి మనల్ని తొక్కిపెట్టే విధానం పోయేంత వరకు రాజ్యాంగం బతికుండాలి. కానీ సూర్య చంద్రులు ఉన్నంత వరకు అంబేద్కర్ గారి ఆలోచన ఉండాలి, అంబేద్కర్ సిద్ధాంతం ఉండాలి. అంబేద్కర్ గారికి మరి ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని నివాళులర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నాకు ఇక్కడికి వచ్చినాకనే వాస్తవానికి అంతకుముందు తెలియదు మహార్ కమ్యూనిటీ ఇక్కడ ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఉన్నారని. కానీ ఇవాళ దేశానికి ఒక పండుగ.
కానీ కొంతమంది కొన్ని కులాలకే పండుగ అని చెప్తున్నారు. అరే నాయనా, భారతదేశం కంటే గొప్ప రాజ్యాంగం ఎవరు రచించలే ఈ ప్రపంచంలో. ప్రతి ఒక్క మనిషి మాట్లాడే స్వేచ్ఛ, జీవించే హక్కు, విద్యా హక్కు, నీ హక్కుకి ఎక్కడ భంగం కలిగినా సమానత్వపు హక్కు. మరి కోర్టు ముందర కూడా ఉన్నాడు లేనోడనే కాకుండా అందరికీ ఒకే సూత్రం ఉండే విధంగా పేదోళ్లకు 10 రాయితీలు ఇచ్చి 10 రకాల ధరలు తగ్గించి సబ్సిడీ ఇచ్చి ఉన్నతులతో సమానంగా డెవలప్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రాజకీయాలలో విద్యలలో రిజర్వేషన్ ఇచ్చింది తప్ప ఏదో ఎవరినో దోచిపెట్టడానికి కాదు. కాబట్టి ఖచ్చితంగా మహార్ కమ్యూనిటీ సోదరులు ఏదైతే కార్పొరేషన్ అడుగుతున్నారో తప్పకుండా మన రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తా, నాది బాధ్యత. ఇది ఏర్పడాలి. ఎందుకంటే వాస్తవానికి అంబేద్కర్ రాసివ్వండి, అవి తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా. అదే విధంగా అన్ని కులాలకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఎంఆర్ఓ గారు ఇస్తారు, మరి మహార్లకు ఎందుకు ఇవ్వకూడదు? కాబట్టి అలాంటి విధానాన్ని రద్దు చేసి మీ అందరి డిమాండ్ అనుకూలంగా మరి అక్కడ పైన మాట్లాడి కిందికి ఆర్డర్స్ వచ్చేటట్టు కూడా నేను చేయిస్తానని తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది కావాలని కూడా కొన్ని కులాలు ఇక్కడ లేవు అని, లేదా వీళ్ళు కాదని, నిజంగా అసలు దొంగలు దొంగ సర్టిఫికెట్ల మీద వచ్చి ఉండేటోళ్ళు ఉంటారు, అసలు ఒరిజినల్ వాళ్ళకే అన్యాయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సర్టిఫికెట్లు ఎస్సీ కాకుండా ఎస్సీ అంటారు, ఎస్టీ కాకుండా ఎస్టీ అంటారు, అట్లాంటి వాళ్ళు వేరే ఉంటారు. మరి మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు మహార్ కమ్యూనిటీ ఆ ఊర్లో పెద్ద మనిషిని అడిగితే చెప్తారు, లేదా ఇక్కడ ఊరికి వచ్చి ఇంటి పేరేంది, ఈ ఊరు మీ ఊరుడైనా కాదా అని అన్ని పల్లెటూర్లు ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది. కాబట్టి 15 లక్షల పైన మరి మన జనాభా ఉన్నారని కూడా తెలుస్తుంది. కాబట్టి స్పెషల్ ఫోకస్ పెట్టి మన కమ్యూనిటీ అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్, ప్రత్యేక నిధులు వచ్చే విధంగా నేను తీసుకుంటా. మీరు మొత్తం మీ డాటా అంతా తయారు చేసి పెట్టండి. పెద్దలు ఎవరెవరు ఉన్నారో మీ డాటా ఏ ఏ జిల్లాలలో చేస్తూ వచ్చినాం కాబట్టి మరి ఇలాంటి వెనకబడ్డ గ్రామాలకు మనం తిరిగి బాగు చేయాలన్నటువంటి లక్ష్యంతో తిరుగుతున్నాం. కాబట్టి గత మరి ఇంద్రవెల్లి మీటింగ్ అప్పటి నుంచి నన్ను ఇక్కడ ఇన్ఛార్జ్ చేసిరు. అంతకు ముందు కూడా రేవంత్ రెడ్డి సీఎం కాకముందు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మొదటిసారి ఇంద్రవెల్లికే వచ్చిండు, సీఎం అయిన తర్వాత కూడా ఇక్కడికే వచ్చిండు. కాబట్టి ఇక్కడ మీరు కూడా అత్యధికంగా ఉన్నారు కాబట్టి మీ యొక్క డీటెయిల్డ్ రిపోర్ట్ నాకు ఇవ్వండి. నేను తప్పకుండా మీకు అండగా ఉండి మీ హక్కుల రక్షణ కోసం ఈ ప్రాంతంలో మీకు ఎలాంటి నష్టం జరగకుండా, కష్టం జరగకుండా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మీకు తోడుగా ఉంటానని తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్.